మా అధినేత నారా chandrababu naidu గారు ఈ విజయవాడ పార్లమెంటుకు సంబంధించి సభ, భారీ బహిరంగ సభ తిరువూరు నియోజకవర్గంలో జరపడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి ఈరోజు సన్నాహక సమావేశం జరిగింది. దాంట్లో రఘురామ్ గారు, ఆలపాటి రాజా గారు, కొనకళ్ళ నారాయణ గారు సమన్వయకర్తలుగా ఉన్నారు. దాంతో వాళ్ళు చెప్పాను నేను, ఈ సభ బాధ్యత నాది, పూర్తిగా ఈ సభ సక్సెస్ అయ్యేటట్టు నేను చూసుకుంటాను. ఖచ్చితంగా chandrababu naidu గారి సభ మనం సక్సెస్ చేస్తాం. ఎప్పుడూ జరగనటువంటి విధంగా chandrababu naidu గారి సభ తిరువూరులో చేస్తాం. స్వామిదాస్ ఉంటాడు, మున్ని ఉంటాడు, ఇక్కడ మా వాళ్ళంతా ఉంటారు. అట్లాగే మొత్తం కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎప్పుడూ జరగనటువంటి నవ్వుతో నా భవిష్యత్తు chandrababu naidu గారి సభ జరిగేటట్లు రేపు నుంచి నేను ఇక్కడే ఉండి ఈ సభ అయ్యే వరకు కూడా దాన్ని సక్సెస్ చేసేటటువంటి కార్యక్రమాన్ని నేను నా భుజస్కంధాల మీద వేసుకుంటున్నానని చెప్పారు. వాళ్ళు హ్యాపీగా వెళ్ళారు.
సార్, దాడి ఫిర్యాదు చేస్తారు సార్. ఈరోజు జరిగిన సంఘటన, ఈరోజు జరిగిన సంఘటన.
జరుగుతూనే ఉంటాయి పార్టీలో ఈ టీకప్లో తుఫాన్లు లాంటివి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ సమన్వయ లోపం ఉంది. ఒక ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కొత్తగా వచ్చాడు, ఆయనకు పాపం రాజకీయం తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు, వాటిని దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. దాంతో కొంత రియాక్షన్ వచ్చింది. అట్లాగే కొంతమంది వ్యక్తులు అబద్ధ ప్రచారాలు ఏంటంటే పార్టీలో ఒక బాధ్యత ఇస్తుంది జనరల్గా మీకు అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ ఏంటంటే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ హెడ్ ఆఫీస్ నుంచి, లేదంటే ఒక లెటర్ రూపంలోనూ ఫలానా యువగళానికి ఫలానా విజయవాడ పార్లమెంట్లో ఫలానా ఆయన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదు, అట్లాగే ఫలానా chandrababu naidu గారి సభకి ఫలానా ఆయన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదని జనరల్గా అఫీషియల్గా వస్తుంది. అంతేగాని అన్అఫీషియల్గా నేను ఇక్కడ ఎలక్టెడ్ ఎంపీని, 25 లక్షల మంది ప్రజలకి, 16 లక్షల మంది ఓటర్లకి నేను ప్రజాప్రతినిధి. రెండోసారి నన్ను చాలా గౌరవించి విజయవాడ పార్లమెంట్ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నా బాధ్యత. దాంతోనే నేను గత సంవత్సరాల కాలంగా కూడా ఎంతో ఓపిక పడుతున్నాను. ఎందుకంటే నా టెంపర్మెంట్కి, నాకున్న ముక్కుసూటితనానికి మరి అందరికీ తెలుసు మీ అందరికీ. కానీ ఎందుకు ఓపిక పడుతున్నానంటే ఈ పార్టీ బాగుండాలి, chandrababu naidu గారు బాగుండాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని chandrababu naidu గారు వెళ్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని గట్టిగా ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని నేను. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికోసం నేను చాలా అవమానపడ్డా. ఒక వ్యక్తి అయితే నన్ను విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎంపీ కేసుని చెప్పు తీసుకొడతా అన్నాడు, ఒక క్యారెక్టర్లెస్లో. కనీసం స్పందించిన వాళ్ళు లేరు ఈ పార్టీలో. అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఒక్క మాట వెనక్కను, ఎందుకంటే ఈ పార్టీ ముఖ్యం. నాకు రెండుసార్లు నా పుట్టినూరికి ఇక్కడ ప్రాంత ప్రజలకి సేవ చేసిన అవకాశం నాకు ఈ పార్టీ ఇచ్చింది, chandrababu naidu గారు ఇచ్చారు. వాళ్ళ గురించి చాలా ఓర్పు పట్టారు. 50 మంది కార్పొరేటర్లు ప్రెస్ మీట్ పెట్టి 50 మంది కార్పొరేటర్లు కనీసం 30 మంది గెలిచేవారు. విజయవాడ కార్పొరేషన్ ఫామ్ అయ్యేది, మేయర్ వచ్చేది, దాన్ని చెడగొట్టారు, అమ్ముడు పడిపోయి. ఒక వ్యక్తి పాలిట్ బ్యూరోలో ఉండి నన్ను గొట్టం కాడు అన్నాడు, అయినా భరించాను. నేను ఏ రోజు మీకు తెలుసు, 9.5 ఏళ్ళ నుంచి మీ అందరికీ కూడా, మీడియా మిత్రులు ఇక్కడ తెలుగు మిత్రులందరికీ తెలుసు, ఏ రోజు కూడా స్వామిదాస్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా, ఆయన ఎమ్మెల్యే కానప్పుడు, బ్రదరు పలానా వ్యక్తి వచ్చాడు ఏం చేయమంటావు అని అడిగేవాడిని. కావాలంటే స్వామిదాస్ గారు అడగండి, ఎంపీ నిధులు ఇవ్వాలన్నా స్వామిదాస్ లెటర్ లేకుండా నేను ఇచ్చేవాడిని. కావాలంటే మీకు ప్రత్యక్ష సాక్ష్యం ఆయన. అట్లాగే ఇవాళ గద్దె రామ్మోహన్ గారు వచ్చారు మీటింగ్కి, నిక్కల గారు వచ్చారు. ఇప్పుడు ఏ రోజు కూడా నేను ఏ కాన్స్టిట్యూన్సీలో ఈ వర్గాలు చేయాలనుకోవట్లేదు కూడా ఇవాళ కూడా. కాకపోతే ప్రజలు ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే మనోభావాలు అనేవి నేను ఓర్పట్టచ్చు, అందరూ ఓర్పట్టరు కదా. సో అదే ఇవాళ జరిగిన తార్కాణం సంవత్సరాల నుంచి రగులుతున్న కుంపటి ఇది. సో ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. సంఘటన దురదృష్టకరం, దాంట్లో డౌట్ లేదు. కానీ ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఎవరి అభిమానులు వాళ్ళు ఉంటారు. గత 9.5 సంవత్సరాలుగా నేను సేవ చేసి ఉన్నా, టాటా ట్రస్ట్ నుంచి తెచ్చా, లేదా మీ తిరువూరు నుంచి విజయవాడ రోడ్డు వేయించాను. అంతకుముందు 3 గంటలు పెట్టేది మీకు, ఇప్పుడు గంట గంటన్నరలో విజయవాడ వెళ్తున్నారు మీరు అందరూ కూడా. కనకదుర్గ ఫ్లైఓవర్ వేయించాను. ఏదో అభిమానం ఉంటుంది నా మీద, దాంతో కొన్ని ప్రోటోకాల్స్ పాటిస్తున్నప్పుడు కోపం వస్తుంది వాళ్ళకి. అందుకే నేను చాలా సభలు ఈ మధ్య అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే ఇటువంటి సంఘర్షణలు జరుగుతాయని నాకు తెలుసు. ఈ సంఘర్షణలు జరగకుండా ఉండాలని చెప్పి నేను అవాయిడ్ చేస్తూ వచ్చాను. దాంట్లో ఏమవుతుందంటే యువగళం పాదయాత్రకి ఈయన రాలేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. అట్లాగే chandrababu గారు వస్తే ఆయన పట్టించుకోవట్లేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. ఏం చేయను నేను? రక్కసీనా రభసీనా? నేను రతన్ టాటా స్థాయి వ్యక్తిని, ప్రధానమంత్రి నన్ను పేరు పెట్టి పిలుస్తాడు, నేను వచ్చి అల్లరి చిల్లర కాల్ చేయనా? చేయకూడదు, విజయవాడ పేరు చెడగొట్టకూడదని ఓర్పు పెట్టాను. మరి ఇప్పుడు నా చేతిలో దాటిపోయింది. సరే, రాబోయే పరిణామాలు ఏం జరుగుతాయి అనేది దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, చూసుకుంటారు, నేనేం చేయలేను.
సార్, 7వ తారీఖు పార్టీ అభ్యర్థులు ఫైనల్.
నాది
7వ తారీఖు chandrababu సభ నేపథ్యంలో ఎంపీ
చూడండి చూడండి ఒకటి చెప్పనా, నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఈ ఇన్ఛార్జ్ అనేవాడు ఇక్కడ అభ్యర్థిగా పనికి రాడు. నేను సంవత్సరం క్రితం చెప్పాను, chandrababu గారు కూడా చెప్పారు, పనికి రాడు.
మీ పార్లమెంటు పార్టీ పరిధిలో 7 నియోజకవర్గాలు పార్టీ అభ్యర్థులు ప్రకటన ఏమైనా ఉంటుందా 7వ తారీఖు సభ?
ఏముండవు, అన్నీ కూడా chandrababu గారు దృష్టి పెట్టి దానికి ఎప్పుడు నిర్ణయించో అప్పుడు నిర్ణయిస్తారు. ఈ సభ బాధ్యత మట్టి నేను తీసుకున్నా, నేను ఎంపీగా నేను తీసుకుని నేను సక్సెస్
అంటే మీకు పార్టీ ఆదేశించింది సార్ సభ సక్సెస్
అదే నా బాధ్యత అమ్మా.
ఏంట్రా నువ్వు నడపా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అసలు నేను ఎంపీని ఎలక్టెడ్, మీరు అది మర్చిపో. నా బాధ్యత, నా పార్టీ 7 నియోజకవర్గాలు వరకు ఏంటంటే ఇన్ఛార్జి ఏదో చేసుకుంటున్నాడు, మనం వేలు పెట్టకూడదని దీంట్లో ఉన్నా.
అన్న అసలు లోగోనే కనపట్టలేదు అన్న నీ అన్న.
కాబట్టి ఇక్కడ పూర్తి ఫెయిల్యూర్ తిరువూరు. అసలు ఇప్పుడు పూజకి పనికొచ్చే పువ్వులు ఉంటాయి, పూజకి పనికిరాని పువ్వులు ఉంటాయి.
సార్.
అట్లాగే ప్రజాసేవ అనేది ఒక పూజ లాంటిది అనుకుంటాను. దానికి పనికిరాని పువ్వుల్ని పూజకి వాడామనుకోండి, పూజ వికటిస్తుంది. అర్థమైందా? సింపుల్గా చెప్తున్నా. అతను పూజకి పనికొచ్చే వ్యక్తి కాదు, ప్రజాసేవకు అతను పనికిరాడు. అతను డబ్బు సంపాదించుకోవడానికి వచ్చాడు, అమరావతి హాస్పిటల్ ఏదో పెట్టుకోవడానికి, ఏదో వీక్ మూమెంట్లో ఎవరినో పట్టుకుని వెళ్తే అతనికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. He's unfit to be incharge, and also candidate.
Sir, ఈ వివాదాలు తెర ఎప్పుడు పడతాయి సార్?
వివాదం ఏముంది అసలు? వివాదం ఏముంది?
అంటే ఈరోజు జరిగే ఇద్దరి మధ్య జరుగుతుంది కదా సార్.
వివాదం ఏముంది? ఎవరు రమ్మన్నారు? అతనికి ఏం హోదా ఉంది? ఏంటి పార్టీలో ఏంటి అతను? అతను ఎంపీనా? ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యేనా?
సీనియర్ నాయకులు అని చెప్పుకున్నారు సార్.
సీనియర్ నాయకుడు ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా సీనియర్ నాయకులు, అందరినీ ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నా? చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు మా రాధాకృష్ణ ఉన్నాడు, 82 నుంచి సీనియర్ నాయకుడు. మరి సీనియర్ నాయకుడు ఆయనకి ఎందుకు ఈ ప్రిఫరెన్స్ ఇవ్వట్లా?
పార్టీ కోసం ఎవరు చేసినా సార్, ఎవరు చేసినా పార్టీ కోసం.
అంతే కదా, ఎవరి కోసం పార్టీ చేసింది, పార్టీ కోసం. ఎవరు చేసినా పార్టీ కోసం, మంచి చేసినా చెడు చేసినా.
రెండు ఉంటాయి.
మీడియాలో.